మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు పన్నుల విషయంలో ఏదో ప్రజలపైన వారికి ప్రేమ ఉన్నట్టు కపట ప్రేమ చూపిస్తూ ప్రెస్ మీట్ పెట్టారు అది చూస్తూ ఉంటే ఉమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తొడుకున్నట్టు ఆ అధిక పన్ను భారానికి కారణం ఏంటయ్యా అంటే జీవో నంబర్ నూట తొంభై ఎనిమిది అని చెప్తున్నారు ఆ పెనాల్టీలకు కారణం అని అడిగితే మాస్టర్ ప్లాన్ అని చెప్తున్నారు స్వయంగా వారే చెప్తున్నారు ఆ జీవో నంబర్ నూట తొంభై ఎనిమిది మరియు ఆ మాస్టర్ ప్లాన్ ఎవరైనా తెచ్చిందని ఒకసారి చూస్తే అది వాళ్ల ప్రభుత్వమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే తీసుకొచ్చింది మాస్టర్ ప్లాన్ మనకు ఒకసారి చూస్తే జీవో నెంబర్ ముప్పై తొమ్మిది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు విడుదల చేశారు ఇరవై ఒకటవ మార్చి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఇది వాస్తవం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అదే విధంగా జీవో నంబర్ నూట తొంభై ఎనిమిది విడుదల చేసింది వైకపా ప్రభుత్వం కాదా మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కలు తీరిన ప్రభుత్వం విడుదల చేసిన ఈ జీవో కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అంటే చట్టాలు వీళ్ళే చేస్తారు జీవోలు విడుదల వీళ్ళే చేస్తారు ఏడిపి సర్వేలు వీళ్ళు చేస్తారు మాస్టర్ ప్లాన్లు వీళ్ళేస్తారు తీరాది అయ్యేసరికి ఆ తదంగాన్ని ఆ దోషాన్ని అన్నింటి కూడా అధికారుల మీద నెట్టడం అదే విధంగా వచ్చే కొత్త ప్రభుత్వాల మీద దూషణ చూపించడం ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ సూటిగా ప్రశ్నిస్తోంది కార్పొరేటర్ నూట తొంభై ఎనిమిదవ జీవో ఆగ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన ఎందుకు తెచ్చాలని ఒకసారి మనం చరిత్రను చూస్తే కేవలం అంటే కేవలం ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెంచుకోవడం కోసము పదహైదు వందల కోట్ల రూపాయల సంవత్సరానికి అప్పు సుమా గ్రాంట్ కాదు కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పు కోసము తీసుకుని వచ్చిన ఈ నల్ల జీవో ఈ నూట తొంభై ఎనిమిదవ జీవో ఆ చేసిన చట్టం ఇవాళ అధిక భారం మోపుతోంది పేద మధ్య తరగతి ప్రజల మీద ఎందుకయ్యా చేశారంటే ఆ రోజు కరోనా కష్టకాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన ఆత్మ నిర్భర్ అభియాన్ అనే స్కీమ్ లో భాగంగా నాలుగు షరతులు విధించింది ఆ నాలుగు షరతులను బే షరతుగా మంజూరు చేసుకుని ఇవాళ పేద మధ్య తరగతి యొక్క ప్రాణాలను వాళ్ళ జీవితాలను గాలి వదిలేసి కేవలం అంటే కేవలం ఆ నవరత్నాలు అమలు చేయాలి అని చెప్పి ఆ అప్పు తీసుకుని రావాలని చెప్పి ఆ ఆ కక్కుతితో కూడా మంజూరు చేసుకుని అద్దె ఆధారంగా ఉండే పన్ను విధానాన్ని విలువ ఆధారంగా చేసిన ఘనత మీ వైగాప ప్రభుత్వం కాదా చర్చకు సిద్ధమా అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు సూటిగా సవాల్ విసురుతా ఉంది మనం చూసుకుంటా ఉంటే గార్వే మీద పన్ను విధించారు రాజ్యాంగంలోని డెబ్బై నాలుగు అమెండ్మెంట్ ప్రకారం సవరణ ప్రకారము ఆ పారిశుధ్యానికి చూసుకునే విధంగా కార్పొరేషన్లను మున్సిపాలిటీని ఏర్పాటు చేసి అటు కేంద్ర నిధులు ఇటు రాష్ట్ర నిధులు అదేవిధంగా కార్పొరేషన్లకు ఆదాయ వనరులు సమకూర్చి కార్పొరేషన్లు రాజ్యాంగబద్ధమైన సంస్థలుగా చేస్తే ఆ గ్రాంట్లు సరిపోయిందన్నట్టు మరొక భారంగా చెత్త మీద పన్ను విధించిన చట్ట ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నారు సరే ఆ విధించిన పన్ను ఏదైతే పేద మధ్య తరగతి ప్రజల నుంచి తొంభై రూపాయలు కాస్త హోటల్ అక్కడ మూడు వేల రూపాయలు వసూలు చేసిన మీరు ఆ ఆదాయం మున్సిపాలిటీకి వస్తుందా కార్పొరేషన్ వస్తుందంటే అది కూడా కాదు ఏదో ఒక స్కీమ్ తీసుకొచ్చారు క్లీన్ ఆంధ్రప్రదేశ్ అన్న స్వచ్ఛ సంకల్పం అని చెప్పి దాంట్లో భాగంగా ఆ ఏజెన్సీలు ఏదైతే ఆ సిఎల్పీ వెహికల్స్ తీసుకుని వస్తే వాళ్లకు దారి మళ్లించే విధంగా ఆ పన్నుల యొక్క ఆదాయం అంతా కూడా దారి మళ్లించిన మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి వాళ్ళ కార్పొరేటర్ సూటిగా ప్రశ్నిస్తున్నాం తీసుకువచ్చి ఖాళీ జాగాలే లేదా కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అది కూడా రిజిస్టర్ స్టాంప్ డ్యూటీ యొక్క పనుల మీద ఆధారపడి చేశారు అంటే పేదల పట్ల మద్దతరి పట్ల ఏ కోశాన కూడా మీరు ప్రేమ లేని విధంగా పరిపాలించి తీరా ఇప్పుడు అపచరిత్ర ఏదో చేసేసారు ఘన కార్యాలు ప్రజల మీద భారాన్ని మోపేశారు ఇప్పుడు అంత కూడా మర్చిపోయి అదంతా అధికారులు చేశారు అదంతా కొత్త ప్రభుత్వం చేసిందని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడడం ఇది సముచితమేనా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది అదే విధంగా వందల కోట్ల రూపాయలు కడప కార్పొరేషన్ మొండి ఉన్నాయి దాన్ని చెల్లించడం లేదు ఈ యొక్క సంస్థలు దాని యొక్క రాబట్టే విధానాన్ని కనుక్కోకుండా దాన్ని తీసుకువచ్చే విధానాన్ని తీసుకొని రాకుండా నిమ్మకు నీరు ఎత్తినట్లు ఈ ఈ కార్పొరేషన్తో సహా డిప్యూటీ మేయర్ తో సహా ఈ యొక్క యాభై మంది కార్పొరేటర్లు కనురా చోద్యం చూస్తున్నారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రజలకు మంచి చేసే విధానంలో కంకణం కట్టుకొని ఏ విధంగా చెత్త మీద పన్ను రద్దు చేసిందో ఏ విధంగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొని వచ్చిందో ఏ విధంగా వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి గ్రాంట్లు తీసుకుని వచ్చిందో అదే విధంగా ఈ పన్నుల విషయంలో కూడా సమగ్ర విచారణ చేపడుతుంది గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో ఏదైతే నల్ల చట్టాలు తీసుకుని వచ్చిందో వాటన్నిటిని కూడా పునః సమీక్షించి ఖచ్చితంగా తీసుకుంటుంది ఏ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిందో అదే విధంగా ఈ చట్టం మీద కూడా పునః సమీక్షించుకుంటుంది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ నల్ల జీవోలు నల్ల చట్టాలు తీసుకున్నటువంటి చప్పుడు అడుగులన్నిటి కూడా ప్రజల మధ్యలో వెళ్ళి వివరించి ఆ ప్రభుత్వం చేసిన యొక్క ఘన కార్యాలు ఏదైతే ప్రజలను పట్టి పీలుస్తున్నా ఈ రోజు అన్ని కూడా గడప గడపకు వెళ్ళి మనము ప్రజలకు చెంతకు చేరవేస్తాము ఖచ్చితంగా కార్పొరేషన్ ఎలక్షన్ లో తెలుగుదేశం జెండా ఎగురుతుంది ఈ కార్పొరేషన్ ఏ విధంగా విధంగా బడ్జెట్ ఈ రోజు తిరిగి దాని యొక్క ఆదాయ వనరులను చేపట్టి అదే కేంద్ర రాష్ట్రం నుంచి గ్రాంట్లను తీసుకుని వచ్చి తిరిగి మళ్ళీ సర్పైస్ బడ్జెట్ గా తీసుకుని వచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది ఖచ్చితంగా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సమాయుక్తం అవుతున్నారు ప్రజల వద్దకు వెళ్తాము జరిగిన అన్యాయానికి పూసకూచినట్టు తెలియపరుస్తాము ప్రజల మన్నణ పొంది ఖచ్చితంగా కార్పొరేషన్ లో పసుపు జెండా ఎగరవేసి ప్రజలకు మంచి సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను కాబట్టి కార్పొరేటర్ ఏ విధం ఏదైతే